హాయ్ ఫ్రెండ్స్, అందరికీ చూస్తున్నారు కదా, వాళ్ళు తోడుతున్నది అయితే జిప్సం. ఈ జిప్సం అయితే దేనికంటే అంటే మన సౌడు భూములు పొలాలు ఉన్న వాళ్ళకి, ఇంకా వేరే దుబ్బ నేలలకైతే ఇది ఎక్సలెంట్గా పనిచేస్తుంది. ఇది జిప్సం. దీన్ని చల్లడం వల్ల ఏమవుతుంది అంటే మంచిగా గట్టిగా పట్టుకుంటుంది. గట్టిగా ఉన్న భూమి లూజ్ సల్ల అయిపోద్ది. సౌడు భూములు అసలు అనేది దిగబడకుండా మంచి ఎక్సలెంట్గా పంట వస్తుంది ఈ జిప్సం చల్లుకోవడం వల్ల. దీంట్లో చాలా మందులు కలుస్తాయి, జింకు, పొటాషియం, ఇంకా వేరే వేరే ఇతర అన్ని రకాల మందులు కలుస్తాయి. ఈ జిప్సం ఎక్సలెంట్గా ఉంటుంది. రైతుల పొలాలలో చల్లుకోవడం వల్ల చాలా బెనిఫిట్ ఉంటుంది. అందుకనే వీళ్ళు ఆర్డర్ పెట్టుకొని మన గ్రోమోర్కి ఆర్డర్ పెట్టుకొని తెచ్చుకొని చల్లుకుంటారు. ప్రత్యేకంగా వీళ్ళు ఆర్డర్ పెట్టుకున్నదే రైతులకి గ్రోమోర్కి చెప్తే వాళ్ళు ఆర్డర్ పెట్టిర్రు. ఒకవేళ ఎవరికన్నా అవసరం కావాలని ఉంటే మన గ్రోమోర్కి వెళ్ళి ఆర్డర్ పెట్టుకోండి. ఈ జిప్సం రైతులకి ఎక్సలెంట్గా యూజ్ అయ్యిద్ది. నేను అందుకే చెప్పి వీడియో చేసి చెప్తున్నా రైతన్నలు.